గత పదిహేడు పద్దెనిమిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఎదుర్కొన్నన్ని తీవ్ర విమర్శలు, పోలీసుల వైఫల్యం బహుశా అంతకుముందు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఉండి ఉండకపోవచ్చు. ఎప్పుడైనా దేశంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు చిట్ట చివరి స్థానాన్ని సొంతం చేసుకున్న రికార్డ్స్ ఉన్నాయా? నాకున్న అవగాహన మేరకు అయితే లేవు. దేశవ్యాప్తంగానే చిట్ట చివరి స్థానం. ఎన్నిసార్లు హైకోర్టు అక్షింతలు వేసినా, ఎన్నిసార్లు విమర్శలు ఎదుర్కొన్నా మారట్లే. చివరికి అధికార పార్టీకి సంబంధించిన సొంత ఎమ్మెల్యే, సీనియర్ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారు, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు, బ్రిటిష్ కాలంలో కూడా ఇటువంటి పోలీసులను చూసి ఉండము అన్నారు. బ్రిటిష్ కాలంలో కూడా ఇటువంటి పోలీసులను చూసి ఉండము అన్నారు. ఎందుకని? ఆ ప్రొద్దుటూరులో ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి బంగారు వ్యాపారి తనిఖీ అంటే పేరు శ్రీనివాసులు అని వెంకటస్వామి అని అన్నదమ్ముల విషయం ఏదో ఉంటే ఆ ఎపిసోడ్లో పోలీస్ ప్రవర్తన, నా ఐదేళ్ల కిందట కేసట, అండ్ ప్రొద్దుటూరులో బంగారం ఇచ్చి తీసుకోవడము, మనీ లేట్ అయితే పోలీస్ స్టేషన్లకు పంచాయతీ వెళ్ళడం, ఇది నిత్యకృత్యం అండి బాబు. ఆ పసిడిపూరి అంటారు ప్రొద్దుటూరు. భారతదేశంలో ముంబై తర్వాత హైయెస్ట్ గోల్డ్ వ్యాపారం జరిగేది ప్రొద్దుటూరే. చాలామందికి తెలుసో లేదో, కేజీల కొద్దీ కేజీల బంగారం మాటల మీద నడిచిపోతూ ఉంటుంది. తీసుకోవడం ఇవ్వడం, లేట్ అయితే పంచాయతీల కేసులు ఇవంతా మామూలే. ఎప్పుడు మనం ఇటువంటి చూడలే. ఆ బంగారు వ్యాపారి శ్రీనివాస నేను వాళ్ళ షాప్ మూసేసి భార్య గారిని వెంట పెట్టుకొని ఇంటికి వెళ్తూ ఉంటే, అసలు ఒక దగ్గర శివాలయం వీధిలో కంటే రాగానే పోలీసులు రోడ్డు మీద అడ్డగించడం ఏంది, వాళ్ళ భార్యని తీసేసి ఆయన ఎత్తుకెళ్ళడం ఏంది, ఎవరు ఎత్తుకెళ్ళారో తెలియక వాళ్ళ భార్య రాత్రంతా పోలీస్ స్టేషన్లు తిరగడం ఏంది, వాళ్ళని ఎక్కడో పెట్టి కొట్టడం ఏంది, ఇది పెద్ద ఇష్యూ అయింది. చివరికి ఫలితం ఏంటి? ఆ టీడీపీ ఎమ్మెల్యేనే వచ్చి ఏమంటారు, బ్రిటిష్ వాళ్ళు మేలు ఈ పోలీసు వాళ్ళకంటే అని చెప్పారు. ఇది ఉన్నతాధికారుల దృష్టికి కూడా వెళ్ళిందట. దీని మీద వాళ్ళు చాలా సీరియస్ అయ్యారట. ఫలితం ఆ వన్ టౌన్ సిఐగా ఉన్నటువంటి తిమ్మారెడ్డి మీద వేటేశారు, ఆయన వీఆర్కు పంపించేశారు. ఎన్నిసార్లు ఇలా రిపీట్ చేసుకుంటూ వెళ్తారు? ఎందుకు ఈ విధంగా ప్రవర్తించుకుంటూ వెళ్తారు? అసలు పోలీసులు ఇంత అత్యుత్సాహం ఎందుకు? ఎవరి ప్రయోజనాల కోసం? వీళ్ళకేమైనా ప్రయోజనాలా? ఒక్కోటి ఒక దగ్గర మేము నీ మీద కేసులు పెట్టకపోతే మమ్మల్ని వీఆర్కి పంపుతారని చెప్పి అది అటువంటి భయాలు, కేసులు పెట్టకపోతే మాకు ప్రమోషన్లు ఇవ్వరని భయాలు, కేసులు ఇవ్వకపోతే మాకు ప్రియారిటీ ఇవ్వరని భయం అంటారు, కేసులు ఇవ్వకపోతే మాకు డబ్బులు వచ్చే పోస్టింగ్లు ఇవ్వరని భయం అంటారు. దేనికోసం ఇటువంటి డ్యూటీలు చేయడం? ఒకసారి రెండు సార్లు రిపీటెడ్గా రిపీటెడ్గా ఎన్నిసార్లు అండి బాబోయ్.